LHPS వ్యవస్థాపక దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమేన అధ్యక్షత వహిస్తున్నటువంటి బెల్లయ్య నాయక్ గారిని, అదేవిధంగా ఈ కార్యక్రమేన ముఖ్య అతిథులుగా ఆయన ప్రభుత్వ సలహాదారులు, మాజీ మంత్రులు పెద్దలు షబీర్ అలీ సాబేనే, आपण మాజీ మంత్రివర్యులు, आपण జాతివాసు, आज आपण ये स्टेज मा पुराणो नायक, आपण नायक పెద్దలు మాజీ మంత్రి రవీంద్ర నాయక్ సాబేనే, అదేవిధంగా आपण తెలంగాణ ప్రభుత్వ విప్ సోదరుడు రామచంద్ర నాయకనే, అదేవిధంగా మై అబాల హుసేన్ మాన మన కూడా ST SC commission కొని చాలా నిజంగా ఏకప్త రవీంద్ర నాయక్ సార్ సార్ ST SC commission ఇదో సార్ ఏకప్త కమిషన్ ఓర్ పచ్చ దోశ commission All India ST SC commission మెంబర్గా ఓన్లీ ST ఓ డివైడ్ అయిపోయి ఆమె జరగ तो బలం రే. ఓకే, ST commission మెంబర్గా आपण హుస్సేన్ నాయక్ మనస్ఫూర్తిగా సేవదాన్ని చప్పట్ల ద్వారా అభినందించుకోవడాన్ని ఈ సందర్భంగా మనవి కర్తో. వారితో పాటుగా మాజీ ట్రైకార్ చైర్మన్ వారు బేలో మన సభ మన బేలో రామచంద్ర నాయక్ గారిని, పెద్దలు పద్మశ్రీ అవార్డు ఆన్ బిఆర్ సోమల బియానే వేదిక के नाम बुझातो कायम करो सेने आपण వివిధ రాష్ట్రాలకి ఆయతే आपण గోర్ భాई सेने दोई जाते जोड़ राम राम करतो। వివిధ గాमेती आयतो, टाउन जोड़ी आयतो, तर सभाई तम తొందరగా వెహికల్ దూరం జారీ జరగాలి వేరే కదో. ముఖ్యంగా మరి एक నిమిషం తెలుగు వాతే కరుసు కసేన్ కతో आपण కజోన్ వాద ఉందని జానో కదా. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి కార్యక్రమానికి రావాల్సిన సందిగ్ధమై ఉండేప్పటికీ మరి రాజ్భవన్లో గవర్నర్ గారితో ఒక సమావేశం ఉండడం వల్ల అక్కడి నుంచి బయటికి రాకలేకపోయినాడు. అందుకే షబీర్ అలీ గారిని మిగతా అందరినీ కూడా ప్రోత్సహించి మీరందరూ ఆ సమావేశానికి తప్పకుండా వెళ్ళాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారమే షబీర్ అలీ గారు కానీ మేమైతే జాతర ఎట్లా వచ్చినా మాకు కూడా పురమాయించండి, తప్పకుండా మీరు వెళ్ళాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా మీరు ఏదైతే డిమాండ్ పెట్టినటువంటి ఇంతకుముందే మన భాషని మరి 8th షెడ్యూల్లో పెట్టి ఆల్ ఇండియాలో మనం అధికారికంగా మరి ప్రకటించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ పెట్టినారు. మా రామచంద్ర నాయక్ గారు ఇప్పుడే చెప్పినారు, ఏదైతే తెలంగాణ శాసనసభలో పెట్టి భారతదేశానికి పంపివ్వాలి, భారత ప్రభుత్వానికి పంపివ్వాలి, తర్వాత మనం ఆంధ్రప్రదేశ్ కూడా అడదామని చెప్పినారు. తప్పకుండా నేను, డాక్టర్ రామచంద్ర నాయక్ గారు, మిగతా మా ఇద్దరు ఎమ్మెల్యేలు సహచర సోదరులు శాసనసభ్యులు ఉన్నారు. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారితో, స్పీకర్ గారితో మాట్లాడి శాసనసభలో తప్పకుండా మరి ఈ యొక్క తీర్మానాన్ని పెట్టి భారత ప్రభుత్వాన్ని పంపించే కార్యక్రమాన్ని ఈ అసెంబ్లీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారి అనుమతితోటి మేము మా సహచర ఎమ్మెల్యేలు చేస్తామని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఇంతకుముందే అధికారికంగా మరి ప్రభుత్వ ప్రతినిధిగా మరి షబ్బీర్ అలీ గారు చెప్పినారు. మన మోతీలాల్ అనే అబ్బాయి 8 రోజులుగా మరి నిరాహార దీక్ష చేసిన సందర్భంలో మరి వారిని ప్రభుత్వంతో చర్చించడానికి మరి ముందుకు వచ్చి మరి ఇవాళ ఇక్కడ ముఖ్యమంత్రి గారు వచ్చుంటే మీరందరూ కూడా సమస్యలు పరిష్కరించినటువంటి అవకాశం ఉన్నప్పటికీ కొన్ని అనివార్య కారణం తప్పనిసరి పరిస్థితులు రాలేకపోయినా తప్ప వేరే కారణాలు లేవని చెప్పి మరొకసారి మీకు రిక్వెస్ట్ చేస్తూ, మరి రాలేకపోయినా ప్రభుత్వ ప్రతినిధిగా షబ్బీర్ అలీ గారు ఒక మాట అన్నారు. మనం అందరం కూడా అక్కడ పోయి వారితో చర్చించినా సరే, లేకపోతే మన వారి ప్రతినిధులు కొంతమంది మరి ఇక్కడికి వచ్చి షబ్బీర్ అలీ గారితో ఛాంబర్లో చర్చించిన తర్వాత వారిని ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్లి ఆ యొక్క నిరుద్యోగులకు సంబంధించిన సమస్యల పట్ల ప్రభుత్వం నుంచి సానుకూలంగా స్పందించే కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి షబ్బీర్ అలీ గారు చెప్పినారు. మేమందరం కూడా దాని కొరకు ప్రయత్నంలో ఉంటామని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. మనకు బాధలు, కష్టాలు, ఇబ్బందులు చాలా ఉన్నప్పటికీ మన సమస్యలు చాలా సమస్యలు ఉన్నాయి. నేను కూడా మిమ్మల్ని అందరినీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నా ఏంటంటే, నిరుద్యోగులకు వాళ్ళ బాధ ఉంటుంది, బాధ వస్తున్నాయి, కొన్ని ఏజ్ బారాపోతున్నాయి, రకరకాల ఇబ్బందులతో మాకు సమస్యలు ఉన్నాయి. మా సమస్యలు కూడా వినగొట్టలేనటువంటి భావన, బాధలు మీరు ఉన్నప్పటికీ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సానుకూలంగా స్పందిస్తుంది. ఎవరు కూడా అనుమానాలు, అపోహలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మీరు అందరూ చదువుకున్న వాళ్ళు, మనం కూడా జాతి వాళ్ళం, మనం మన పోరాటం ఉండవలసిందే. కానీ మనం కొన్ని అర్థం చేసుకోవాలి. ఎన్నికలు జరిగిన 6 మాసాలు, 6 మాసాలు 5 మాసాలు మేము ఎన్నికలే ఉన్నాం. ఎన్నికల కోడ్ ఫస్ట్ ఆ ఎన్నికలు, ఆ ఎన్నికల ద్వారా కోడ్, కోడ్ ద్వారా మొన్ననే కోడ్ అయిపోయింది. సో ప్రభుత్వాన్ని కూడా కొంత ఊపిరి వేస్తుంది. సహచర ఎమ్మెల్యే జాతి అంతా కూడా మీతో ఉంటాం, కానీ ప్రభుత్వానికి కూడా కొంత ఊపిరి వేసిన చేయాలి. ఒక్క రోజులే సమస్యలన్నీ తెల్లారనే పరిష్కారం కావాలంటే కొన్ని కానటువంటి జటిలమైనవి, కొన్ని అనేకమైనటువంటి ఇబ్బందులతో కూడుకున్న సమస్యలు ఉంటాయి. కాబట్టి దయచేసి మన జాతి అందరం కూడా, మన ఓపిక ఎక్కువ, మీ అందరూ తెలుసు, మన జాతికి ఓపిక ఎక్కువ, మన తెలివి కూడా ఎక్కువనే. తెలివి ఎక్కువ ఉంటుంది మనకు, ఓపిక ఎక్కువ ఉంటుంది, పోరాట శక్తి కూడా ఎక్కువనే. కాబట్టి దయచేసి ముందు ఓపిక, తర్వాత మనం తెలివి చూద్దాం, తర్వాత పోరాటం చేద్దాం. కాబట్టి దయచేసి ప్రభుత్వం మన పట్ల, బంజారా పట్ల, మన సమస్యల పట్ల నేను కానీ, డాక్టర్ రామచంద్ర నాయక్ గారు కానీ, మిగతా సహచర ఎమ్మెల్యేలు కానీ, మిగతా ప్రభుత్వంతో ఎప్పటికప్పుడు మాట్లాడడానికి మీ పక్షాన ఎప్పుడు సిద్ధంగా ఉంటామని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చెప్తాను.
ఇక ఈ LHPS నిజంగా కూడా తీసుకెళ్ళడానికి ఇవాళ అవకాశం కల్పించినంటే LHPS వ్యవస్థని దాన్ని స్థాపించినటువంటి మా బావ బెల్లయ్య నాయక్ గారికి మనస్ఫూర్తిగా మన జాతి తరఫున, మన తరఫున, నా తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేసుకుంటున్నాను. మరి వాళ్ళ పోరాటం చేసేటువంటి శక్తి మనకుంది. ఇందులో అనేక మంది, నా రిక్వెస్ట్ అయితే ఒకటి చెప్తాను మీకు, చాలా మంది ఏమనుకున్నా నేను మొగమాటాడే కూడా చెప్తా, బాధపడను భయపడను కూడా. ఒక్కటి మాత్రం ఏం చెప్తా అంటే, మీ సంఘాలు ఏమైనా కావచ్చు కాక రకరకాల సంఘాలు 20-30 సంఘాలు ఉన్నాయి. ఒకటి సేవలాల్ సంఘం అని మా సంజీవ్, ఒకటి సేవలాల్ సంఘం అని, ఇంకో సంఘం, తప్పులేదు, నేను దాన్ని తప్పు పట్టను. కానీ సమస్య ఉన్నప్పుడు ఇప్పుడు ఏ విధంగా అయితే ఒక తాటి మీదకి వచ్చిందో, జాతి సమస్య వచ్చినప్పుడు సంఘాల వారిగా విడిపోకండి, అది ఒక్కటే నా కోరిక. సంఘం అంటే జాతి అంటే వివిధ మార్గాల్లో ఎవరైనా పనిచేయవచ్చు. కానీ మన జాతికి కష్టం వచ్చినా సమస్య వచ్చినప్పుడు మాత్రం జాతినంతా కూడా ఒక మాట మీద అన్ని సంఘాలు ఒక కూటమిగా ఏర్పడే విధంగా మరి చేయాలని, అందుకు రవీంద్ర నాయక్ లాంటి పెద్ద యొక్క సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ, మేము ఎప్పుడు కూడా అంటే కొన్ని లిమిటెడ్స్ ఉంటాయి, సరే మేము శాసనసభ్యులు ఉన్నా ఇంకే హోదాలో ఉన్నా ప్రభుత్వం నుంచి ప్రభుత్వంలో పనిచేసే వారికి కొన్ని లిమిట్స్ ఉంటాయి, కొన్ని బయట మాట్లాడవలసి ఉంటాయి, కొన్ని లోపల మాట్లాడవలసి ఉంటాయి, బయట కొన్ని చెప్పలేని ఉంటాయి, కానీ లోపల కొట్లాడవలసిన విషయాలు కూడా ఉంటాయి. కాబట్టి దయచేసి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళం ఎవరం కూడా బయట మాట్లాడకపోతే వీలేదు, మాట్లాడితే కానీ తప్పు మాత్రం పట్టదు. మేము మాట్లాడలేక కాదు బయట, కానీ మాట్లాడడం వల్ల మరి అనేక సమస్యలు ఉత్పన్నమవుతాయి. కానీ మేము మీకోసం లోపల కొట్లాడే కొట్లాడతాం, పోరాడే పోరాడతాం, మాట్లాడే అన్ని మాట్లాడతాం, దానిలో ఏం భయపడవలసిన అవసరం లేదు. కానీ ఈ ప్రభుత్వం మీ పట్ల, మన జాతి పట్ల, మన పట్ల చిత్తశుద్ధితో ఉండి మన సమస్యల్ని పరిష్కరించడానికి అందరం కలిసికట్టుగా మనం వెళ్దాం. అదేవిధంగా మన బెల్లయ్య నాయక్ ప్రారంభించిన ఏ ఉద్యమం కూడా మరి పూర్తి స్థాయిలో ఇవాళ విజయవంతమైంది. అదేవిధంగా మన భాషను కూడా మరి ఆల్ ఇండియా లెవెల్లో మరి అధికార భాషగా ప్రకటించడానికి వారు చేసినటువంటి ప్రయత్నంలో తప్పకుండా విజయం సాధిస్తాం. అందులో ఇప్పుడు మా హుసేన్ నాయక్ లాంటి ఇప్పుడు బీజేపీ ఉన్నారు, భారత ప్రభుత్వం అనే పైన మేము ఇక్కడి నుంచి పంపుతాం, కానీ అక్కడ చూసుకోవాల్సిన బాధ్యత కూడా వారి పైన ఉందని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ, నేను ఆఖరిగా మీరందరూ మాట్లాడినంతసేపు ఉండాలనుకున్నా కానీ నా కాన్షియస్లో ఆల్రెడీ ఎంతోమంది ఇచ్చున్నా, వేరే ప్రోగ్రామ్ ఉంది కాబట్టి దయచేసి మీరు ఎవరు కూడా అన్యతగా భావించదను. జాతీయ వాసు హమ్ కన్నాబి జాతి విలువ, జాతి పైన జాయిగా, జాతి చదువు, జాతి ఎమ్మెల్యేగిరి, దీని కానీ జాతీయ వాసు తమార వాసు హమ్ ఎమ్మెల్యే చాను కన్నాబి తమారా వాసు ఈ విషయం చెప్పాను కతో జన జన బాధ ఆల్రెడీ మన జన పోయిన మీటింగ్ అయ్యేదానికి కోచు हमें మధ్యాహ్నం मैं రామచంద్ర నాయక్ हमें एक चार గోర్మాటి పెద్ద మనుషులు ఆమె పెళ్ళి నాయకులు आपण చదవడం అధికార పార్టీ చదవడం ఎక్కువ అవకాశం సార్ హమ్ జాన్ పడను కాదు. చిన్న జాతి వాళ్ళనే ఉద్యోగస్తులనే ఎక్కువ ఏసీబీ ట్రాప్లు వేరిచే దేని కానీ దయచేసి ఓ బరాబర్ కాన్సన్ట్రేట్ కరో కొంచెం బాబు. చిన్న చిన్న వాడు పాపం आपण जाबो వందల కోట్లు, వేల కోట్లు సంపాదించాను, उनी छेड़ेवाळ छे, गोरमाटी को, डेडिया को, गोरिया को, नानक्या नानक्या वाळ कच्चको, म्हणजे पर ఎక్కువ వేరే छे, దీర్ఘాలు आपण जातानी एक हप्ता తప్పకుండా ముఖ్యమంత్రి గారు ఆమె రిప్రజెంట్ కర్నో.